Audio Jungle. Audio Jungle.
ప్రజాస్వామ్యము ఇవాళ కూని అయింది tupran మున్సిపాలిటీలో. ఎక్కడ కూడా లేని విధంగా నేను అన్ని కూడా ఎవిడెన్స్ పేపర్తోనే మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా ఫేక్ కానీ ఎక్కడ కూడా అబద్ధం కానీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అడ్డగోలుగా హేతుబద్ధంగా వాళ్ళ ఇష్టానుసారంగా 300 ఉన్నది ఇవాళ ఎంత చేసిరంటే 20,000 రూపాయలు చేసిర్రు. ఇవాళ 2200 ఉన్న ట్యాక్స్ను 77,000 చేసారు. అంటే 75,000 రూపాయలు పెంచారు. ఇవాళ ఒక్కొక్కటి ఇవన్నీ కూడా మరి 500 ఉన్నది 4 లక్షల రూపాయలు చేశారు. అంటే ఒక్కొక్క ఇంటి యజమాని నెలకి 7,000 10,000 రూపాయల చొప్పున ట్యాక్స్ కట్టే పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని ఈ సందర్భంగా tupran మున్సిపల్ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వము ఏం చేసింది, ఎక్కడ కూడా పన్నులు పెంచలేదు. ఇంకొకటి ఏమంటే నూతన మున్సిపాలిటీలకు, ఈ కొత్త మున్సిపాలిటీలకు, పురపాలక సంఘాలకు, ఇవి థర్డ్ గ్రేడ్ మున్సిపాలిటీలకు, గ్రేడ్ 3 మున్సిపాలిటీలకు 10 years exemption ఉంటుంది. నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీలకు 10 సంవత్సరాల వరకు ట్యాక్స్ పెంచొద్దు అనేది కూడా గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయము. మరి దీన్ని తుంగలో తొక్కి ప్రజలకు తీవ్రమైన ఆర్థిక భారాన్ని పేద మధ్యతరగతి వర్గాలకు, అలాగే వ్యాపార వర్గాలకు కూడా అడ్డగోలుగా ఒక 40,000 ఉన్న ఒక ట్యాక్స్ని 11 లక్షల రూపాయలు చేసేది. ఇక్కడ ఇదంతా ఎవిడెన్స్. ఇది ప్రతిదీ కూడా tupranలో ప్రతి వర్గం ఇవన్నీ కూడా ప్రతి ఎవిడెన్స్ మేము ఇవాళ మేము ముందు పెడతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం, దీన్ని కొనసాగించకూడదు. ఇది ఎక్కడ కూడా కనీసం మేము పాలక వర్గంలో సభ్యులంగా ఉన్నాం, మాతో కనీసం మాట మాత్రం కూడా ఒక చర్చ లేదు. సభలో చర్చ లేకుండా ఏకపక్షంగా కాంగ్రెస్ పాలిత పాలకవర్గం ఇవాళ ఏ విధంగా పాలకవర్గం ఏర్పడదో మీకు తెలుసు. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరేందో ప్రజలందరూ చూశారు, నాయకులందరూ చూశారు, టైం వేస్ట్ అది. కాబట్టి ఈ పెంచిన ఇంటి పన్నులను వెంటనే పూర్తిగా ఉపసంహరించుకొని పాత పన్ను విధానాన్ని కొనసాగించాలని మేము ఈ యొక్క పాలక వర్గానికి, ఈ యొక్క గజ్వేల్ పార్టీని, గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలకు మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాగే మేము ఇంకొకటి ఏం చెప్తా ఉన్నామంటే, వచ్చే కేవలం 4 నెలల్లో tupran ప్రజానికానికి అందరూ కూడా సవనీయంగా మనవి చేస్తూ ఉన్నాను. వచ్చే 4 నెలల్లోనే మున్సిపాలిటీ ఎన్నికలు, 4-5 నెలల్లో సమయానికి వీళ్ళు ఎన్నికలు జరిపితే ప్రభుత్వం, మరి 4-5 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి.
మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ మరి అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరిగితే మరి నెల రోజుల్లోపే ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పెంచిన ఈ అసంబద్ధంగా అడ్డగోలుగా పెంచిన ఈ పన్నులను కట్టొద్దని మీ అందరికీ కూడా మా పార్టీ మేము అండగా ఉంటాం. ఎవరు కూడా కట్టొద్దు. నూతన పాలక వర్గం ఏర్పడిన తర్వాత తప్పకుండా మీ ప్రజల ఆశీస్సులతోని మీరు మరి మళ్ళీ ఆశీర్వదిస్తే మా పార్టీ విధానాన్ని కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా brs పార్టీ కౌన్సిలర్లను వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే పాత పన్ను విధానాన్నే కొనసాగిస్తామని ఈ సందర్భంగా మా పార్టీ తరపున మా పార్టీ పెద్దల అనుమతితోని ఇవాళ tupran ప్రజానికానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. వ్యాపారస్తులు కానీ వాణిజ్య సముదాయాలు కానీ మరి ఇంటి పన్నులు కట్టే ఎవరు కూడా పాతది కట్టొద్దు, కొత్తది కట్టొద్దు. వీళ్ళు కొత్త పన్ను విధానాన్ని ఉపసంహరించుకుంటే మాత్రం తప్పకుండా పాత పన్నులను కట్టాలని ఈ సందర్భంగా tupran ప్రజానికానికి అందరికీ కూడా మా brs పార్టీ తరపున మీ ప్రజల తరపున ఒక పాలకవర్గ సభ్యునిగా ఒక tupran తొలి మున్సిపల్ చైర్మన్గా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నానని ఈ సందర్భంగా tupran ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇలాంటి పన్ను విధానం భారతదేశంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని నేను అన్ని కూడా తెలుసుకున్నాను. మరి ఇక్కడ గజ్వేల్ తెప్పించుకున్నాను, మెదక్ తెప్పించుకున్నాను, నర్సాపూర్ తెప్పించుకున్నాను, మరి జిహెచ్ఎంసీ నుంచి కూడా తెప్పించుకున్నాను, మేడ్చల్ కొంపల్లి నుంచి కూడా తెప్పించుకున్నాను. ఎక్కడ కూడా ఇంత అడ్డగోలుగా ఎక్కడ కూడా పెంచలేదు. ఒకవేళ పెంచాల్సి వస్తే చర్చ చేసి ఉన్న పాత పన్నుల మీదనే పర్సంటేజ్గా పెంచాలి తప్ప అడ్డగోలుగా పెంచడానికి ఎక్కడ కూడా అనుమతి లేదని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న పాలక వర్గం యొక్క వక్ర బుద్ధి ఇవాళ వచ్చిన 3-4 నెలల్లోనే మీకు తెలిసింది ప్రజలకందరికీ. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ రోజుకైనా తప్పకుండా మున్సిపల్ జులుం చేస్తే పన్ను కట్టమని తప్పకుండా మేము వస్తాం, మీ తరపున పోరాటం చేస్తాం, ప్రజల తరపున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా tupran ప్రజలకందరూ కూడా నేను హామీ ఇస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మన తూప్రాన్కు మరి మనకు గతంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మరి 25 కోట్ల రూపాయలు మన tupran సీసీ రోడ్లకు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలకు కానీ కేవలం ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసమే 25 కోట్ల నిధులను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు tupran మున్సిపాలిటీలో అన్ని వార్డులను అత్యద్భుతంగా మనం తయారు చేసినాం. ఇంకా కూడా న్యాయంగా చెప్పాలంటే ఇప్పుడున్న పాలకవర్గ సోదరులు కూడా మా సోదరులే, మా సహచరులే. మీరు పార్టీ మారినందుకు నాకేం కోపం లేదు, మీ క్యారెక్టర్ని మీరే బయట పెట్టుకున్నారు. మీరు మేమంతా ఒకటే, ఎవరమైనా ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజల కోసం పనిచేయాల్సిందే తప్ప మనం గొడవ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. పార్టీ మారితే మారిండ్రు, కానీ ప్రజలకు ఉపయోగపడి చేయాలనేదే నా యొక్క కోరిక, మా యొక్క విజ్ఞప్తి అని పాలకవర్గ సోదరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఏక్నాథ్ షిండే సోదరులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మనం ఆ రోజు ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయం ఏందది, 25 కోట్లు మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు ఒకే మాట చెప్పాడు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఏమన్నాడంటే, ఇంతకుముందు మీకు 25 కోట్లు మీ tupran ప్రజల కోసం, tupran ప్రజల మౌలిక వసతుల కోసం ఇచ్చాం, వాటిని ఖర్చు పెట్టండి. డ్రైనేజీలకు, సీసీలకు ఇంకా ఏమైనా మిగిలిపోతే కూడా ఇంకో 6-7 కోట్లు వాడుకోండి అని చెప్తే దీంట్లో 6-7 కోట్లు సీసీ రోడ్లకు పెట్టాం. మిగతా ఏమి పెట్టామంటే యువత మన ఇంటి సంపద, యువత మన జాతి సంపద, యువతకు సరైన ప్లాట్ఫామ్ లేక, యువతకు ఒక మంచి ప్లాట్ఫామ్ లేక వారు పక్కదోవ పడతా ఉన్నారు, వారు సోషల్ మీడియాలోనే గేమ్లు ఆడుకుంటా ఉన్నారు, ఇతరత్ర వాటికి అడిక్ట్ అవుతా ఉన్నారని ఒక ఆలోచనతోని యువతకు తూప్రాన్లో ఒక మినీ స్టేడియం కట్టాలనే ఉద్దేశంతో మరి మినీ స్టేడియానికి 5.5 కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. 5.5 కోట్ల రూపాయలు యువత కోసం శాంక్షన్ చేయడం జరిగింది స్టేడియానికి. అలాగే దానికోసం ల్యాండ్ కూడా కేటాయించడం జరిగింది. ఇది ప్రొసీడింగ్, కలెక్టర్ నుంచి వచ్చిన ప్రొసీడింగ్ అండి, ఇది నేను నోటికి చెప్పేది కాదు. అలాగే tupran ప్రజలు, tupran అభివృద్ధి చెందుతున్న tupran, ఇది అభివృద్ధి చెందుతున్న tupran, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న tupran కాబట్టి ఈ tupran అభివృద్ధి చెందుతున్న తూప్రాన్లో ఒక ఆహ్లాదమైనటువంటి ఎక్కడ కూడా ఒక ప్లేస్ లేదు. ఒక గృహిణులు ఇల్లాలు ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య ఒక గంట సేపు అలా పిల్ల పాపలతోని, అమ్మ తాతలతోని మరి అలా వెళ్ళొద్దామంటే ఎక్కడ కూడా ప్లేస్ లేదనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యులు స్వయంగా వచ్చి tupran పెద్ద చెరువు కట్ట కోసం ఇప్పటికే 1 కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశాం. అక్కడ జిమ్ ఏర్పాటు చేశాం, చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ చేశాం. చెరువు కట్ట కింద మరి కబ్జాకు గురైన ల్యాండ్ కూడా వేకెట్ చేసి పార్క్ కూడా కేటాయించి పనులు కూడా చేపట్టినాం. దానికి కొనసాగింపుగా ఒక 3 కోట్ల 15 లక్షల రూపాయలను మరి చెరువు కట్ట బ్యూటిఫికేషన్ను ఒక చెరువు మధ్యలో ఒక ఐలాండ్ చేసి, ఒక మంచి వాటర్ ఫాల్స్, వాటర్ యొక్క ఫౌంటైన్స్ చేసి, ఒక స్నాక్ బార్ చేసి, లైటింగ్ రోడ్లు వేసి, పండు ముసలి నుంచి పసి పాప నుంచి పండు ముసలి వరకు వెళ్ళి ఒక ఆహ్లాదంగా ఒక గంట సేపు అక్కడ తిరిగి బోటింగ్ పెట్టి మరి దానికోసము 3 కోట్ల 15 లక్షల రూపాయలు కేటాయించాం. అలాగే యావత్ ప్రజల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం ఒక తూప్రాన్కు ఒక ఆడిటోరియం ఉంటే విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, అన్ని కుల సంఘాలకు కూడా, ప్రజాప్రతినిధులకు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో 8 కోట్ల రూపాయలతోని మరి ఇక్కడ కరీంగూడ దగ్గర హైవేకు అక్కడ కూడా ల్యాండ్ చూసి 8 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇవి tupran మున్సిపాలిటీ ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక తలమానికం. అన్ని వసతులున్న తూప్రాన్గా తయారు చేసి tupran ప్రజలకు కానుకగా ఇద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేసినాం. మరి ఇవాళ వీళ్ళు మరి దానికి 17 కోట్ల రూపాయలను వీటికి కేటాయిస్తే ఆ 17 కోట్ల రూపాయలను సుమారుగా అన్ని పప్పు బెల్లాలకు ఆ నిధులను మళ్లించారు. ఇది గమనించాల్సిన విషయం. యువత అంతా కూడా మనకు స్టేడియం కావాలన్నా వద్దా, మన చెరువు కట్ట బ్యూటిఫికేషన్ కావాలన్నా వద్దా, మనకు ఆడిటోరియం కావాలన్నా వద్దా, ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా జెన్యున్గా మాట్లాడుతున్నటువంటి విషయాలు ఒక్కటి కూడా ఆన్ పేపర్, శాంక్షన్ పేపర్ ఇవన్నీ కూడా మీరు రద్దు చేసి ఈ కలెక్టర్ గారికి పంపిన సైన్ పేపర్ ఇది, కలెక్టర్ ప్రొసీడింగ్ వచ్చిన శాంక్షన్ పేపర్ ఇది. మరి ఇంటి పన్నులు పెంచి అడ్డగోలుగా పెంచిన ఎవరికైనా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇవన్నీ కూడా ఎవిడెన్స్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఇవాళ మన యువత మరి మనకు గ్రామీణ ఇవాళ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా యువత కోసం ప్రతి చోట మరి స్టేడియాలు నిర్మాణం చేస్తూ అంటా ఉన్నాడు. మరి యువత కోసం క్రీడలను పెంచి పోషించడానికి యువతకు ఒక మానసిక ఉల్లాసం, ఒక శారీరక దృఢత్వం పెంచి పోషించడానికి, తద్వారా పోటీతత్వాన్ని పెంచడానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలనే విధంగా మరి మనం కూడా ఆలోచన చేసినాం. ఇవాళ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి యువత కోసం క్రీడా ప్రాంగణాలను మరి స్టేడియాలను కూడా డెవలప్మెంట్ చేస్తా అంటా ఉన్నాడు. మరి మీరు ఇక్కడ ఉన్న పాలక వర్గం మాత్రం అసంబద్ధ నిర్ణయాలు తీసుకొని ఇంత పెద్ద నిధులను దారి తప్పించే విధంగా మీరు వెళ్తా ఉన్నారు. దయచేసి మా సహచర పార్టీ మారిన కౌన్సిలర్ సోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ఏదో ఆవేశపడకండి, తప్పకుండా మంచి పనులు చేయండి. మంచి నిర్ణయం అయిపోయింది, మన టైం కూడా అయిపోయింది మీది. ఈ ఉన్న టైం ఏముండు యువత కోసం మరి స్టేడియాన్ని కొనసాగించాలి. మరి అమ్మ తాతల కోసం, అక్క చెల్లెమ్మల కోసం, అందరి కోసం ఒక ఆహ్లాదమైన ప్రదేశాన్ని, చెరువు కట్ట 2 రోడ్ల మధ్యలో ఉంటుంది పెద్ద చెరువు, మనకు బోటింగ్ పెట్టుకుంటే ఎవరైనా అక్కడికి వెళ్తారు, స్ట్రెస్ ఫ్రీ కావడానికి మరి వెళ్తారు. కాబట్టి ఒక ఎంటర్టైన్మెంట్ జోన్గా చెరువు కట్టను కూడా అలాగే కొనసాగించాలి. మరి ఆడిటోరియంను కూడా మరి అందరినీ కూడా కొనసాగించి అన్ని వసతులున్న tupranగా మనం ప్రజలకు కానుకగా ఇవ్వాలి. ఏ పార్టీ మారినా ఎవరు మారినా అంతిమంగా ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయాలి. మరి అభివృద్ధిలో tupran మున్సిపాలిటీని జాతీయ స్థాయి అవార్డు తీసుకొచ్చాం, అభివృద్ధిలో రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకొచ్చాం, ఒక బెస్ట్ మున్సిపల్ చైర్మన్గా, ఉత్తమ మున్సిపల్ చైర్మన్గా tupranకి అవార్డు తీసుకొచ్చాం. నా హయాంలో 4 అవార్డులు తీసుకొచ్చాం, tupran ఘనత మాది. కాబట్టి దయచేసి మీకు నచ్చినా మీకు నచ్చకపోయినా ఈ 3 పనులను కొనసాగించి ఇంటి పనులను వెంటనే రద్దు చేయాలి. ప్రజలను కూడా ఇంటి పనులు కట్టొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము వస్తే మీరు ఆశీర్వదిస్తే మళ్ళీ మా brs పార్టీ కౌన్సిలర్లను గెలిపిస్తే తప్పకుండా పాత పన్ను విధానాన్ని కొనసాగిస్తాం. ఇది మా పార్టీ హైకమాండ్ నిర్ణయంగా మీకు చెప్తా ఉన్నాను, పార్టీ అనుమతి తీసుకొని నేను చెప్తా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఈ యొక్క అసంబద్ధమైన వ్యక్తులను ఇంటికి పంపాల్సినటువంటి అవసరము కేవలం 4 నెలలే ఉంది. మనం ఇంటి పన్నులు కట్టే సమయం కూడా ఫైనాన్షియల్ ఇయర్ మార్చి వరకు ఉన్నది. 2025 మార్చి వరకు కట్టుకోవచ్చు. ఇప్పటికిప్పుడు తొందర ఏం లేదు. కాబట్టి మీ అందరు కూడా ఇంకా సమయం ఉన్నది. అడ్డగోలుగా, అసంబద్ధంగా, ఆలోచన రహితంగా, ప్రజల మీద కక్షపూరితంగా మరి వాళ్ళ కారణం ఏందో విమర్శిస్తే మీకు కోపాలు వస్తాయి. కానీ దీంట్లో ఏదో లోపాయకారి మీ ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన తప్పకుండా ఉన్నది. లేకుంటే ఇంత అడ్డగోలుగా పెంచరు. ఎందుకంటే పెంచిన పన్నులను కూడా దేనికి వాడాలనో దానికి వాడకుండా మీ ఇష్టం వచ్చినట్టు వాడుతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఈ 4 సబ్జెక్టులు మాత్రమే మాట్లాడదలుచుకున్నా, మిగతా తర్వాత మాట్లాడతా. ఎందుకంటే దీని మీద వాళ్ళు కౌంటర్ చేస్తారు, వాళ్ళు కూడా పెడతారు. నేను ప్రభుత్వాన్ని నడిపే పెద్దలకు, గౌరవ తూముకుంట నరసన్న గారికి నేను చెప్తున్నా ఏంటంటే, అన్న నర్సన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మీకు అన్నిటి మీద ఐడియా ఉన్నది, అన్నిటి మీద అనుభవం ఉన్నది. నేను ఏం చెప్తే దీన్ని స్పోర్టివ్గా తీసుకోండి. రాజకీయాలకు అతీతంగా మీరు దీన్ని జెన్యున్గా మీరు రిసీవ్ చేసుకోండి. రాజకీయ కోణంలో కాకుండా ప్రజా కోణంలో, ప్రజల కోణంలో మేము చెప్పింది నిజమా కాదా మీరు ఒకసారి పరిశీలన చేసి మరి వీరికి అనుభవం లేని వ్యక్తులను సీటు మీద కూర్చున్నారనేది నా యొక్క అభిప్రాయం. మీకు కూడా తెలుసు, మీకు తెలియని వ్యక్తులు కారు, మీకు అనేకమైనటువంటి అనుభవం ఉన్నది నర్సారెడ్డి గారు. తప్పకుండా ఈ మూడు పనులను కొనసాగిస్తూ ఇంటి పనులు రద్దు చేసే బాధ్యత మరి మీరే తీసుకోవాలని సందర్భంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే నర్సన్న గారికి, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతినిధి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీడియా మిత్రులు కూడా, మీరు కూడా భాగస్వామే ఇందులో. ఈ tupran మున్సిపాలిటీలో మీరు భాగస్వాములే. మీకు కూడా గతమేంది నేడేంది అంత ఐడియా ఉన్నది. మీకు కావాల్సితే ప్రతి సమాచారాన్ని నేను మీకు ఇయ్యదలుచుకున్నా. పేరుతో సహా, పాత పన్ను కొత్త పన్నుతో సహా ప్రతిదీ నా దగ్గర మేము తీసుకున్నాం. కాంగ్రెస్ నాయకుల వాణిజ్య సముదాయాలకు వేరున్నాయి, మిగతా ప్రజలకు వేరుగా ఉన్నాయి. దీని మీద చర్చకు నేను సిద్ధంగా ఉన్నా, ఈ కొలతల మీద చర్చలకు సిద్ధంగా ఉన్నా. ఈ అన్ని కొలతలు మీరు బహిరంగ పరచగలుగుతారా? కొలతలు కొలిచినప్పుడు నిజంగా కూడా మెజర్మెంట్స్లో ఏ నీకెంత మెజర్మెంట్ ఉంటుందో నాకంత మెజర్మెంట్ ఉన్నప్పుడు, సేమ్ జోన్లో ఉన్నప్పుడు సేమ్ ట్యాక్స్ రావాలి. మరి అలా ఎలా రాదు? అదే జోన్లో నా ఇల్లు ఉంది, అదే జోన్లో మీ ఇల్లు ఉన్నది. మరి నీవు కాంగ్రెస్ కౌన్సిలరు, నీకో తీరు వచ్చింది, నాకో తీరు వచ్చింది. కాంగ్రెస్ కౌన్సిలర్ ఫంక్షన్ హాల్కు తీరు వచ్చినాయి, మరి మిగతా ఫంక్షన్ హాల్కు తీరు వచ్చినాయి. కాంగ్రెస్ కౌన్సిలర్ ఇవంతా కూడా అసంబద్ధంగా సహేతుకంగా లేనే లేదు. కాబట్టి దయచేసి ఇవన్నిటి మీద కూడా పూర్తిగా క్లియర్గా నేను ఇవ్వదలుచుకున్నా. మీ దగ్గర కొలతలు ఉంటే మళ్ళీ తీసుకురండి, నేను ప్రూవ్ చేస్తాను. నేను ప్రూవ్ చేస్తాను, సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే 2 నెలల నుంచి దీని మీద శోధన చేసి ఇది ఆన్లైన్లో తీసుకున్నాం. 2 నెలల నుంచి గజ్వేల్ తెప్పించిన, 2 నెలల నుంచి మెదక్ తెప్పించిన. మనం ముట్టక ముందుకే మెదక్ మున్సిపాలిటీ అయింది. 30-40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర మెదక్ మున్సిపాలిటీ అయ్యి. అక్కడ కూడా లేవు, మేడ్చల్లో లేవు, కొంపల్లిలో లేవు. ఇంత ట్యాక్స్ ఇక్కడ ఎందుకున్నాయి? పాలకవర్గంలో చర్చ లేదు, కౌన్సిల్లో చర్చ లేదు. దొంగచాటుగా పెంచి, దొంగచాటుగా మరి పెంచి ఇవాళ ఎన్నుకున్న పాలకవర్గంలో కమిషనర్ను బాధ్యం చేస్తే మేము ఒప్పుకోం. కమిషనర్ సంబంధమే లేదు. కమిషనర్ గారికి ఎందుకు సంబంధం లేదంటే మున్సిపల్ తీర్మానాలను అమలు చేసే బాధ్యత మాత్రమే కమిషనర్ గారి. లేదంటే అసెంబ్లీలో చట్టం చేసి గవర్నమెంట్ సర్క్యులర్ కలెక్టర్కి పంపి కలెక్టర్ నుంచి ఈ విధానాన్ని మీరు పాటించమని సర్క్యులర్ వస్తే ఆ సర్క్యులర్ ప్రకారం మీరు పెంచితే అప్పుడు పాలక వర్గానికి తక్కువ బాధ్యత ఉంటుంది. అప్పటికైనా పాలక వర్గంలో చర్చించాలి, ఇదా వచ్చింది, దీని మీద మనం ప్రజలది, ఇది ప్రజలు ఎన్నుకున్న పాలకవర్గం కాబట్టి మరి ప్రజలకు సంబంధించిన ఈ పన్నుల విధానాన్ని పాలకవర్గంలో చర్చ లేకుండా చేయడము, ఇది ప్రజలను మోసం చేయడం, కౌన్సిల్ని మోసం చేయడం, ఇది దొంగచాటుగా పెంచి దండుకోవడమే తప్ప వేరే లేనే లేదు. ఎందుకంటే తక్కువ సమయంలో మరి ఇంత పెద్ద ఎత్తున పెంచి ఇంకొకటి కూడా బేరాలు కూడా చేసుకుంటారు అనేది మా దృష్టికి వచ్చింది. ఇంత ఇంత 10-10 లక్షలు, 4-4 లక్షలు, 5-5 లక్షలు మరి నోటీసులు ఇచ్చి ఒక టీం నోటీసులు ఇస్తుంది, ఇంకొక టీం పోయి మరి బేర సారాలు కూడా కుదుర్చుకుంటున్నారు అనేది పూర్తిగా మాకు తెలిసినటువంటి. ఎందుకంటే మున్సిపాలిటీలో అను అణువు నాకు ఉంటారు, నాకు కూడా తెలుస్తుంది చర్చ. ఎక్కడ అశోక్ అన్నకు 10 లక్షల నోటీస్ ఇవ్వాలి, మళ్ళీ పోయి ఇంకో మనిషి పోయి నేను తక్కువ చేపిస్తా ఏమిస్తావని బేర సారాలు కూడా మొదలుపెట్టి అవినీతికి తెరలేపిర్రు. కాబట్టి గౌరవ నర్సారెడ్డి గారికి మరి ఈ విషయంలో మరి తప్పకుండా మీకు తెలిసి జరుగుతుందా, మీకు తెలియకుండా జరుగుతుందా? కాబట్టి ప్రజల కోసం మరి మీరందరూ కూడా ఏం చర్యలు తీసుకుంటారో మీ స్పందనను మేము ఎదురు చూస్తున్నాం. మీరు ఇలాగే ఇవి కొనసాగించు ఆ 3 పనులను, స్టేడియాన్ని, చెరువు కట్టను, ఆడిటోరియంను కొనసాగిస్తూ పనులను తగ్గించాలని మిమ్మల్ని ప్రజల తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రాజకీయ కోణంలో ఆలోచించకుండా మరి బేరసారాలను ముగించి ప్రజలకు అనేకమైనటువంటి కష్టాలను మరి తెలియకుండా దొంగచాటుగా జరుగుతున్నాయి. కాబట్టి దీనంతా కూడా మీడియా కానీ మిగతా మిత్రులు కానీ మరి తప్పకుండా ప్రజలకు అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.